అబూజ్మడ్ అడవుల్లో అంతిమ యుద్ధం కొనసాగుతుంది. మావోయిస్టు పార్టీని అంతం చేయడమే లక్ష్యంగా భద్రతా బలగాలు వేట సాగిస్తున్నాయి. మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో సహా అగ్రనేతల రహస్య స్థావరాలను ఛేదించేందుకు ముందుకు పోతున్నాయి. ఈ నేపథ్యంలోనే అబూజ్మడ్ అడవులను భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. మావోయిస్టుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టడమే ధ్యేయంగా భద్రతా బలగాలు ఆపరేషన్ కగార్ను ముమ్మరం చేశాయి.
మావోయిస్టు పార్టీ అగ్రనేతలే లక్ష్యంగా భద్రతా బలగాలు వేట కొనసాగిస్తున్నాయి. వందల సంఖ్యలో సీఆర్పీఎఫ్, కోబ్రా, ఎస్పీఎఫ్, డీఆర్జీ బలగాలు దండకారణ్యం దిశగా కదులుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికల్లా దేశాన్ని మావోయిస్టు రహితంగా చేయాలనుకుంటున్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిశానిర్దేశం మేరకు బలగాలు కార్యాచరణ రూపొందిస్తున్నాయి. ఛత్తీస్గఢ్లో గత ఏప్రిల్ పదహారున కాంకేర్ జిల్లా కోరుగుట అడవుల్లో ఇరవై తొమ్మిది మందిని, తాజాగా నారాయణపూర్ దంతెవాడ సరిహద్దుల్లోని తురుళీ అటవీ ప్రాంతంలో ముప్పై ఒక్క మంది మావోయిస్టులను మట్టుబెట్టడం అంతిమ యుద్ధ వ్యూహంలో భాగంగా భావిస్తున్నారు. బలగాలు అబూజ్మడ్కు దగ్గరవుతున్నాయనడానికి ఇలాంటి భారీ ఘటనలే నిదర్శనంగా చెబుతున్నారు. అబూజ్మడ్ అంటే గోండీ భాషలో అంతుచిక్కని కొండలు అని అర్థం. బ్రిటిష్ కాలం నుంచే పాలకులు అక్కడ అడుగుపెట్టలేకపోయారు. ఛత్తీస్గఢ్లో సుమారు నాలుగు వేల చదరపు కిలోమీటర్లతో కూడిన ఈ అడవులు ఎక్కువగా నారాయణపూర్ జిల్లా పరిధిలో ఉన్నాయి. సౌత్ బస్తర్ నుంచి మొదలుకుని మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా వరకు విస్తరించిన ఈ ప్రాంతాన్ని మావోయిస్టులు తమ కంచుకోటగా మార్చుకున్నారు. ఇన్నాళ్లూ అక్కడ జనాతన సర్కారు పేరిట మావోయిస్టులదే పాలన. జన అదాలతుల పేరిట తీర్పులిచ్చేది వారే. అక్కడికి కేంద్ర బలగాలు అడుగుపెట్టిన దాఖలాలు లేవు. అక్కడున్నదంతా ఆదివాసీలే. అందుకే పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీపుల్స్ వార్ గ్రూప్ని ఏర్పాటు చేసిన కొండపల్లి సీతారామయ్య అప్పట్లోనే అబూజ్మడ్ను తమ భవిష్యత్ కేంద్ర స్థానంగా ఎంచుకున్నారు. అప్పటి నుంచే దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీని ఏర్పాటు చేసి అబూజ్మడ్ ప్రాంతంలోని ఆదివాసీల్లో పట్టు సాధించారు. రెండు వేల నాలుగులో మావోయిస్టు కమ్యూనిస్టు సెంటర్ ఆఫ్ ఇండియాను విలీనం చేసుకున్న అనంతరం సీపీఐ మావోయిస్టు పార్టీగా అవతరించిన తర్వాత క్రమంగా అబూజ్మడ్కు మకాం మార్చారు. ఇప్పుడు అదే ప్రాంతం మావోయిస్టు అగ్రనేతలకు ఏకైక రహస్య స్థావరంగా మిగిలిపోయింది. మావోయిస్టు సుప్రీం గణపతి, కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బస్వరాజ్, అధికార ప్రతినిధి అభయ్ మిసిర్ బస్రా తదితర పోలిట్ బ్యూరో సభ్యులతో పాటు కేంద్ర కమిటీ అగ్రనేతలంతా అక్కడే స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి కీలక ప్రాంతాల వైపు ఇప్పుడు కేంద్ర బలగాలు దూసుకెళ్తూ ఉండటంతో అంతిమ యుద్ధం ఆఖరి దశకు చేరుకుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.